కాకినాడ సెజ్ పోర్టుకు సంబంధించి నిజానికి మీరు అన్నట్టు రేషన్ బియ్యం మాఫియాకి సంబంధించి ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడే నాదెండ్ల మనోహర్ గారే ఫస్ట్ టైం దాని గురించి మాట్లాడారు. మీరు అందరు గమనించినట్లయితే నాదెండ్ల మనోహర్ గారే ఈ పోర్టు కేవీ రావు గారిని హింసించారనే ఒక విషయాన్ని వెలుగులోకి తెచ్చింది ఆయనే ఫస్ట్. ఆ తర్వాత ఒక 2-3 రోజులకి కేవీ రావు గారు వచ్చి సిఐడి చీఫ్ కి రవిశంకర్ అయ్యన్నార్ గారికి కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్, అవును.
సో మీ ఇప్పుడు ప్రశ్నలన్నీ ఉదయిస్తాయి. కేవీ రావు గారు అంత ప్రాణభయంతో ఉన్నప్పుడు సుప్రీంకోర్టు ఉంది, హైకోర్టు ఉంది, అనేక రకాల అంశాలు ఉన్నాయి, ఇక్కడ రాజ్యాంగం ఉంది, పరిరక్షించడానికి అనేక సంస్థలు ఉన్నాయి.
ఉమ్,
ఆయన 2020లో 20 నుంచి కొన్ని నెలల పాటు 2021 మార్చి వరకు జరిగిన వ్యవహారాల నేపథ్యంలో ఎందుకు ఆయన ఇతరత్రా ముందుకు వెళ్ళలేకపోయారు, ఎందుకు ఆయన అంత భయభ్రాంతులకు గురయ్యారు అనేది ఆయన ఇచ్చిన కంప్లైంట్ లో చెప్పారు.
ఉమ్,
అంటే నేను అలా చెప్తే మా కుటుంబ సభ్యుల్ని అందరినీ ఆస్తులన్నీ లాగేసుకొని జైల్లోకి వేస్తామని చెప్పారు. ఈ మొత్తం వ్యవహారంలో చూసినట్లయితే మనకి కాకినాడ పోర్టుకు సంబంధించిన మూలాలన్నీ కూడా ప్రస్తుతం వేలెత్తి చూపిస్తుంది. ఏంటంటే ప్రభుత్వం ఆడిట్ కి ఆదేశించింది. ఆ ఆడిట్ ఎవరు చేశారు అంటే పీకే శ్రీధర్ అండ్ సంతానం అనే సంస్థ ఈ ఆడిట్ నిర్వహించింది అనేది ఇక్కడ ఆయన కేవీ రావు గారు ఇచ్చిన కంప్లైంట్ సారాంశం.
ఉమ్, అవును.
ఆడిట్ ఏమని ఇచ్చిందంటే 963 కోట్ల రూపాయలు ఇప్పుడు కేవీ రావు గారి కంపెనీ ఏదైతే ఉందో ఆ 963 కోట్ల రూపాయల మేర అవకతవకలకు పాల్పడింది కాబట్టి జరిమానా రూపంలో చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పేసి ఒక నివేదిక ఇచ్చింది. అయితే ఆ తర్వాత అరవిందో గ్రూపు ఈ కొనుగోలుకు సంబంధించి ఆసక్తి ప్రదర్శించడం, ఆయన కొన్న తర్వాత అదే ఆడిట్ సంస్థ 9 కోట్ల రూపాయలకి దాన్ని కుదించారు. 9 కోట్ల రూపాయలకి కుదించిన నేపథ్యం అక్కడే కుట్రంతా దాగి ఉందనేది సిఐడి కానీ ఇప్పుడు ఆయన ఇచ్చిన కంప్లైంట్ లో కానీ సిఐడి కూడా నమ్మి ఆ దిశగానే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి.
ఉమ్,
సిఐడి కూడా ఏంటంటే ఈ మొత్తం వ్యవహారం బయట పెట్టాలి, అసలు వాస్తవాలు చేయాలని చెప్పేసి అప్పుడున్న రిజిస్ట్రార్ ఆఫ్ కంపెనీస్ లో ఎవరున్నారు, అదేవిధంగా మారిటైమ్ బోర్డు సంబంధించిన అధికారులు ఎవరున్నారు, పెట్టుబడులు మౌలిక సదుపాయాలకు సంబంధించిన అధికారులు, ఆ ట్రాన్సాక్షన్స్ షేర్ల బదిలీకి సంబంధించిన ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు ఎవరెవరు ఉన్నారనే విషయాలు తెలుసుకుంటానికి ఇప్పటికే ఆయా బోర్డులకి ఆ వ్యవస్థలన్నిటికీ కూడా లేఖ రాసిన పరిస్థితి. అయితే నిన్న విజయసాయి రెడ్డి గారు కానీ లేకపోతే విక్రాంత్ రెడ్డి గారు కానీ ఒక క్లారిటీ ఇచ్చారు, మాకైతే ఏం సంబంధం లేదు, మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ కేసులో అరెస్ట్ చేశారు కాబట్టి దానికి ప్రతీకారంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడానికి లేదంటే మా మీద ఇచ్చేయడానికి కక్షాదింపు వ్యవహారం చేస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పారు.
ఉమ్,
ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని అనుచిత వ్యాఖ్యలు కూడా చేసిన పరిస్థితి ఉంది. అంటే ఆయన బతుకుంటే కనుక మేము అధికారంలోకి వస్తే ఆయన మీద మేము యాక్షన్ తీసుకుంటాం అనేది ఒకటి. రెండోది ఏంటంటే పరువు నష్టం దావేస్తామని కూడా ఆయన ప్రకటించారు విస్పష్టంగా. సో అదొకటి. రెండోది ఏంటంటే విక్రాంత్ రెడ్డి గారు హైకోర్టుకు ముందస్తు బెయిల్ అప్లై చేస్తూ ఆయన కూడా నేను పూర్తి స్థాయిలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను, ఇవన్నీ కూడా హైదరాబాద్ లో జరిగితే ఇక్కడ మంగళగిరిలో కేసు పెట్టడంలోనే ఈ కుట్రంతా దాగి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని కక్ష సాధించడానికే ఇదంతా చేస్తా ఉన్నారు, మా నాన్న రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు, పార్టీలో కీలకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి నేను ఆయన కుమారుని కాబట్టి నన్ను ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి నాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పేశారు. మరోవైపు కన్నబాబు గారు కూడా ప్రశ్నలు పెట్టి ఆ వైఎస్ఆర్సీపీ స్టాండ్ కూడా చెప్పిన పరిస్థితి.
అవును.
అయితే ఈ మొత్తం వ్యవహారంలో అసలు నాకు అర్థం కాని ఏంటంటే ఎవరైతే కేవీ రావు గారి గురించి, కేవీ రావు గారి దగ్గర నుంచి షేర్లు కానీ లేకపోతే 41.12% సబ్జెక్టు కరెక్షన్ కొంత అటు ఇటుగా ఉండొచ్చు, వాళ్ళు కొన్నారో ఆ సంస్థ నుంచి ఎవరు బయటకు వచ్చి చెప్పలా. కేవీ రావు గారు అమ్మారు, మేము న్యాయంగా కొన్నాము, అసలు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు, విజయసాయి రెడ్డి గారికి సంబంధం లేదు, విక్రాంత్ రెడ్డి గారికి సంబంధం లేదనే విషయాన్ని ఆ కంపెనీ ఎందుకో బయటకు వచ్చి చెప్పలేని పరిస్థితి ఉంది. సో వాళ్ళు క్లారిటీ ఇచ్చిన తర్వాత కానీ దీని మీద ప్రజలకు కూడా కొన్ని వాస్తవాలు తెలిసే అవకాశం లేదు. అందుకే కేవీఆర్ గారి మీద ఎందుకు వేరే పోర్టులన్నీ ఉండగా కేవీఆర్ గారి దగ్గర నుంచే బలవంతంగా రాయించుకున్నారు అని ఆయన ఆరోపణలు చేస్తున్నారనే విషయాన్ని కూడా అరవింద సంస్థ బయట పెట్టాలి. అప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు మీరు అన్నట్టు 3 సంవత్సరాల కాలంలో ఆయన అమెరికా వెళ్ళి తలదాచుకున్నారు అనేది కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. కేవీ రావు గారు అసలు అంత భయభ్రాంతులకు గురి చేసిన సందర్భం ఇప్పుడు ఆయనకి ఈ 6 నెలల్లో ఎట్లా ధైర్యం వచ్చింది ఆ విధంగా యాక్షన్ తీసుకుంటారని కేవీ రావు గారికి చంద్రబాబు అదే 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 6 నెలల్లో ఆయనకి కాన్ఫిడెన్స్ కలిగింది కదా, ఆయనకి కాన్ఫిడెన్స్ కలిగింది అంటే నాకు జరిగిన అన్యాయాన్ని ఏదైతే నా ఆస్తుల్ని చాలా తక్కువ రేటుకి లాక్కున్నారు, దౌర్జన్యం చేసి లాక్కున్నారు.
6 నెలల్లో ఇప్పుడే ఎందుకు వచ్చింది అనేది, అంటే పోర్ట్ ఇష్యూ తెర మీదకి వచ్చిన తర్వాత మాత్రమే అని.
ఆయన ఇంకో ప్రధానమైన ఎలిగేషన్ కూడా చేశారండి. విక్రాంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్లారని. అసలు ముఖ్యమంత్రి గారికి ఎందుకు తీసుకెళ్లారు, నిజంగా జరిగిందా అనే విషయాన్ని కూడా వాస్తవం తేలాల్సి ఉంది.
అవును,
విక్రాంత్ రెడ్డి గారికి ఆయనకి సంబంధం లేదని చెబుతున్నారు. ఆయన విక్రాంత్ రెడ్డి గారే జగన్మోహన్ రెడ్డి గారికి
విక్రాంత్ ఏది చెప్తే అది చెయ్యని చెప్పినట్టుగా వచ్చినటువంటి మాట.
ఆయన ఆరోపణలు చేశారు. ఆరోపణలే కాదు, ఆయన ఇచ్చిన ఫిర్యాదులో కూడా పేర్కొన్నారు. చాలా సీరియస్ ఎలిగేషన్. ఒక ముఖ్యమంత్రి కార్యాలయంకి వెళ్తే ఆయన ఆ విధంగా అన్నారని ముఖ్యమంత్రి గారి మీదే ఎలిగేషన్. 2-3 రోజులు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాని గురించి బయటకు వచ్చి చెప్పే పరిస్థితి కూడా ఉంటది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి మీద అన్ని వందల కోట్ల రూపాయల మీద సంబంధించి బినామీలకి ఆయన సహకరించారు అమ్మటానికి అనేది చాలా సీరియస్ ఎలిగేషన్ అది. సో అది సిఐడి దర్యాప్తు చేసిన తర్వాత ఏం తెలుస్తుంది అనేది పక్కన పెడితే ముఖ్యమంత్రి కార్యాలయం మీద ఆరోపణ చేయడం, ఎందుకంటే గతంలో జత్వానీ కేసులో కూడా ఇదే విశాల్ గున్ని గారు ముఖ్యమంత్రి కార్యాలయంలో నాకు అప్పుడున్న అడిషనల్ డీజీ గారు నాకు పిలిచి మా అందరికీ కాంతి రాణా గారికి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారనేది కూడా వచ్చింది.
ఎస్.
సో ముఖ్యమంత్రి కార్యాలయం మీద ఇలాంటి ఆరోపణలు రావడం కూడా ప్రజాస్వామ్యంలో మంచిది కూడా కాదనేది కూడా నేను చెప్తాను. దీని మీద వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అదానీ కేసు విషయం వస్తే ఎఫ్బిఐకి సంబంధించిన ఆరోపణలు ఆయన స్పష్టంగా చెప్పారు, నా మీద ఎవరైతే చెడు ప్రచారం చేస్తా ఉన్నారో, బురద జల్లుతున్నారో వాళ్ళందరి మీద కూడా నేను పరువు నష్టం దావా వేస్తానని దానికి సంబంధించి ప్రొసీడ్ అయిన పరిస్థితి కూడా ఉంది. సో దీనికి సిఐడిఏ లేకపోతే ఏసీబీకి సంబంధించి కూడా నిన్న ఇందాక మీరు అడిగారు ప్రశ్న, షర్మిల గారు ఒక ప్రధానమైన ఆరోపణ చేశారు. అసలు ఏసీబీ మామూలుగా చిన్న ఒక లెటర్ రాస్తేనే దాని గురించి ఎంక్వైరీ చేసే పరిస్థితి ఉంటే అదానీకి సంబంధించిన ఒప్పందం మీద ఇన్ని రోజులైంది, ఎందుకు బయటకు వచ్చి దర్యాప్తు ప్రారంభించట్లేదు, ఆమె పంజరంలో ఇరుక్కోనుందా అని చెప్పేసి కూడా ఆమె సింబాలిక్ గా పంజరాన్ని కూడా తీసుకెళ్లి ఏసీబీ కార్యాలయం దగ్గర ప్రదర్శించిన పరిస్థితి. వీటన్నిటికీ ఏసీబీ కానీ సిఐడి కానీ సమాధానం చెప్పాలి. ప్రధానంగా ఈ కేవీ రావు గారి విషయంలో అయితే అరవిందో సంస్థ బయటకు వచ్చి తాము కొనుగోలు చేయాల్సిన పరిస్థితులు, తాము వ్యాపారాన్ని విస్తరించే దానిలో భాగంగా కొన్నామా, లేదంటే తమ సన్నిహితులు అధికారంలో ఉన్నప్పుడు కొంత అడ్వాంటేజ్ తీసుకొని ఆ విధంగా చేయాల్సి వచ్చిందా అనే ఆరోపణలు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉందనేది నేను చెప్తాను.
ఓకే, దాన్ని బట్టి ఏంటంటే ఏ